దేవాలయాలను లక్ష్యంగా చేసుకుని దొంగతనాలకు పాల్పడిన అంతరాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతపురం జిల్లా SP Shri P Jagadish IPS police conference హాల్లో సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. ఇందులో ముగ్గురు పాత నేరస్తులు ఉన్నారని తెలిపారు. ఈ ముఠా ఆంధ్రప్రదేశ్ తో పాటు కర్ణాటక రాష్ట్రంలోని చిత్రదుర్గం జిల్లా హరియూరు, అబ్బినహాల్, చేలికేర టౌన్లలో పలు దొంగతనాలకు పాల్పడ్డారని పేర్కొన్నారు.
సార్ ఏంటి గంటలా సార్? సార్ గంట కొట్టాలంటే ఎట్లా సార్? కొట్టేయాలంటే కొట్టేయాలంటే.
మన వెనక్కి రావాలా, అందరు రావాలంటే.
రారు వీళ్ళు, రారు. TV9 వాళ్ళు అస్సలు రారు. లేకపోతే ఇక్కడ ఉంది చూడు.
ఇక్కడ పెట్టేసి.
వెనక్కి. వద్దు వద్దులే.
అన్న కృష్ణ కృష్ణ.
సార్ వేటి గంటలు సార్?
అవును,
సార్ గంట కొట్టాలంటే ఎట్లా సార్?
ఇట్లా
కొట్టేయాలంటే
పోలీసులు దొంగ చేసామా?
ఎంత పెద్దదా? ఇంటాక్ట్.
Okay sir. వద్దు టెంపుల్ ఉందాము.
ఆల్మోస్ట్ 18 టెంపుల్స్ని వీళ్ళు కొట్టడం జరిగింది. సో 18 టెంపుల్స్ అండ్ ఒక 2 హౌసెస్ని కూడా వీళ్ళు బ్రేక్ చేశారు. వీళ్ళు ఓన్లీ చిన్న టెంపుల్స్ని అది చూసి తాళాలు పగలగొట్టి దొంగల్ని అరెస్ట్ చేయడం జరిగింది.
Loud, loud, loud.
So వీళ్ళు మోస్ట్లీ టెంపుల్స్ని టార్గెట్ చేస్తూ, సో ఈ టెంపుల్స్ ఓన్లీ చిన్న చిన్న గుళ్ళు ఏముంటాయి, సో ఈ గుళ్ళన్నీ కూడా వీళ్ళు టార్గెట్ చేస్తూ ఆ గుడిలో ఉన్నటువంటి ఇద్దరు దేవుడి విగ్రహాలు ఉండొచ్చు, డబ్బులు ఉండొచ్చు, ఉండి డబ్బులు ఉండొచ్చు. సో ఇట్లాంటివన్నింటినీ కూడా దొంగలించడం జరుగుతుంది. సో వీళ్ళ వద్ద నుంచి మనము ఆల్మోస్ట్ 22 lakhs worth అయినటువంటి 12 కిలోలు 300 గ్రాములు వెండి, 44 గ్రామ్స్ గోల్డ్ ఆర్నమెంట్స్, ఒక 20 kgs ఇత్తడి గంటలు, మరి ఒక 5 కిలోలు రాగి బిందెలు కూడా మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది, apart from some 35,000 cash. So వీళ్ళు ముగ్గురు కూడా సెట్టూరు మండలానికి చెందిన వాళ్ళు, మర్రిస్వామి, రాజు మరి శ్రీనివాసులు అనేవాళ్ళు. సో వీళ్ళకి పక్క కర్ణాటక రాష్ట్రంలో కూడా చిత్రదుర్గ జిల్లా హిరియూరు, అబ్బినహాల్, చల్లికెరెలో కూడా వీళ్ళకి.